యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, క్షేమకరంగా నడిపించి అన్ని విషయాలలో మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పన సఖ్యమును మహిమయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. దైవజనుడైన పేతురు ప్రభు రాకడకు సిద్ధపరచబడుతున్న ఆ వ్యక్తులను చూచి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. విశ్వాసులారా, ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడుతూ మిమ్మల్ని మీరు కాపాడుకొనుచు ఈ లోక మాలిన్యం అంటకుండా మీరు యెహోవా యందలి, మీరు యేసుక్రీస్తు యందలి భయమును భక్తి కలిగిన వారై మీరు ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన వెంబడించాలి అని కోరుకుంటున్న ప్రజలారా, మీ కన్నులారా మీరు ఆయనను చూడకుండానే మీరు ఆయన యందు విశ్వాసం ఉంచారు. ఈ విశ్వాస పోరాటములో ఎన్నో అవంతరాలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇక్కట్ల మధ్య మీరు నడిపించబడుతున్నారు. అయినప్పటికీ మీలో ఒక విశ్వాసం ఉంది. ఏ విశ్వాసము అంటే, నేను నా దేవునిని ఒకరోజు చూడబోతున్నాను, ఈ శ్రమలలో నేను శుద్ధ సువర్ణంగా మార్చబడాలి, ఈ కష్టములో నేను వైతొలగిపోకూడదు, నేను నా దేవుని మీదే ఆధారపడాలి అని ఈ విశ్వాస పోరాటంలో, ఈ కష్టములో కూడా మీరు ఎలా అడుగు వేస్తున్నా తెలుసా? ఏదో బాధతో, అయ్యో అనవసరంగా దేవుని నమ్మాను, అనవసరంగా దేవుని యొద్దకు వెళ్ళాను అనుకోకుండా ఈ కష్టములో కూడా మీరు ఎలా కొనసాగించబడుతున్నారంటే మహిమాయుక్తమైన సంతోషముతో మీరు ఆనందించుచున్నారు ప్రభు సన్నిధిలో. ఏం కష్టం లేదా? ఉన్నాయి. బాధ లేదా? ఉంది. సమస్యలు లేవా? ఉన్నాయి. కానీ వాటన్నిటిని మరచి మేము ప్రభు సన్నిధిలో ఆనందించుచున్నాము. ఎందుకంటే మేము ఒకరోజు ఆయనతో ఉండబోతున్నాం, ఒకరోజు మేము ఆయనతో నడవబోతూ ఉన్నాం. ఈ సమస్యను బట్టి మేము దేవుని ఎందుకు దూరం అవ్వాలి? ఈ సమస్యను బట్టి దేవుణ్ణి మేము ఎందుకు విడిచిపెట్టాలి? ఈ కష్టములో కూడా మేము సంతోషము గలవారై ప్రభు యందు ఆనందించుచున్నాము అంటున్నారండి. నిజమే, వారికి ఎన్ని కష్టాలు కలిగినా, ఎన్ని బాధలు కలిగినా, ఎంత శోధనలు వారు అనుభవిస్తున్నప్పటికీ వారి మనసులో, వారి హృదయంలో నాటకపోయింది ఏంటంటే, మేము ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఆనందించుచు, మేము ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో స్తుతించుచు, ఈ శ్రమల మధ్యలో మేము ఆనందకరంగా నిలబడాలి, ఈ శోధనల మధ్యలో మేము ఆనందకరంగా నిలబడాలని అన్నిటి యందు వారు ఆనందించుచు ప్రభు సన్నిధిలో సాగి వెళుతున్నారంటండి. నిజమే, వారు కాదు, ఈ మాటలు వింటున్న మనము కూడా అండి, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మన హృదయంలో నిలిచిపోవలసినది, మన హృదయంలో మెదలవలసినది ఏంటి అంటే, నేను నా ప్రభువును బట్టి నేను ఆనందించాలి. ఈ కష్టమును బట్టి బాధపడకూడదు. ఈ కష్టమును తీసివేయగలిగిన దేవునిని బట్టి నేను ఆనందించాలి. ఈ సమస్యకు ముగింపును కలగ చేయగలిగిన దేవుని బట్టి నేను ఆనందించాలి అని నీ కష్టములు కూడా నీవు దేవుని యందు ఆనందించగలిగితే ఆయన నీ పట్ల అద్భుతం చేస్తాడండి. ఆయన నీ పట్ల ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడండి. అందుకే భక్తుడు అంటాడు, అందుకే దైవ సేవకుడు అంటారు, చూడండి, శోధనలు కలుగుతున్నప్పటికీ మీరు ఎలా ఉన్నారంటే సంతోషముతో ఆనందించుచున్నారు. అట్టి సంతోషం మీ శ్రమల మధ్యలో నా ప్రభు మీకు దయచేయునుగాక. ఈ దైవ సేవకుడు అంటాడు కదా, మీరు సంతోషము గలవారై ఆనందించుతున్నారు అంటున్నారు కదా. మరి ఒక వ్యక్తికి ఎక్కడ సంతోషం కలుగుతుంది? పరిశుద్ధ గ్రంథములోండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యమును చదువుతా ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఆ దినమున వారు యెహోవా సన్నిధిని బహు సంతోషముతో అన్నపానములు పుచ్చుకొనిరి.
దేవుని ప్రజల గురించి దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఆ దినమున, ఏ దినమున? వారు దేవుని సన్నిధిలోనికి వచ్చిన దినమున. ఏ దినమున? కుటుంబ సమేతంగా హృదయపూర్వకముగా దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో నిలబడిన దినమున ఆ ప్రజలు ఎలా ఉన్నారు అంటే సంతోషము గలవారై. ఎక్కడ? కుటుంబాలలో కాదండి, ఎక్కడ? సమాజములో కాదండి, ఎక్కడ? బంధువుల మధ్య కాదండి. ఎక్కడ వీరు సంతోషకరంగా ఉన్నారు అంటే యెహోవా సన్నిధిలో, అంటే దేవుడు నివసించే చోటు. ఈ ప్రజలు ఎలా ఉన్నారు? సంతోషము గలవారై ఆనందించుచున్నారంటండి. వారిని అడిగామనుకో, ఓ ఇశ్రాయేలు వారులారా, మీరు ఇంత సంతోషకరంగా ఎలా ఉండగలిగారు? ఇంట్లో ఉన్నంత వరకు సంతోషం లేదు కదా, ఇంట్లో ఉన్నంత వరకు ఆనందము లేదు కదా, మరి దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఎందుకు ఆనందం అంటే వారు ఒకటే చెబుతారండి, ఏం లేదండి, ఇంట్లో ఉంటే మా కుటుంబాలకు అసమాధానమే. ఆ అసమాధానము పోవాలని, మా గుడారములో ఉన్న దుఃఖము పోవాలని, మేము సంతోషకరంగా సమాజంలో నిలబడాలి అని మేము ఇంటిని విడిచి ఎక్కడికి వచ్చామంటే మా దేవుని సన్నిధిలోనికి, సమాధానము ఇవ్వగలిగిన దేవుని సన్నిధిలోనికి మేము వచ్చాం. గనుక ఇప్పుడు ఆయన సన్నిధిలో మాకు ఏం కలుగుతుందంటే, ఎప్పటి నుంచో దుఃఖముతో ఉన్న మేము, ఎప్పటి నుంచో దుఃఖాన్ని చూస్తున్న మా గుడారాలు, ఎప్పటి నుంచో మా కుటుంబం అంతా కన్నీళ్ళ మధ్య నిలబడి ఆనందము కరువైపోయి అల్లల్లాడుతున్న మా కుటుంబాలు దేవుని సన్నిధికి వచ్చామండి. ఇప్పుడు దేవుని సన్నిధిలో ఎప్పుడైతే అడుగు పెట్టామో ఆ దేవుని సన్నిధిలో మాకు ఏం కలిగిందంటే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని సంతోషం. ఇప్పుడు మా దేవుని సన్నిధిలో మేము ఎలా బ్రతుకుతున్నామంటే సంతోషము గలవారై, ఆనందము గలవారై మేము మా దేవుని సన్నిధిలో పరవశిస్తున్నాము అంటారండి. నిజమే, లోకం ఇవ్వలేని సంతోషం అండి, లోకం ఇవ్వలేని ఆనందం అండి, ఏ మనిషిని దగ్గర దొరకని సంతోషం అండి. ఎక్కడ దొరుకుతుంది? నీకు కలిగిన డబ్బు ద్వారా నీకు సంతోషం లేదు, నీకు కలిగిన హోదా ద్వారా నీకు సంతోషం కలగట్లేదు. నా అనుకున్న ఏ ఒక్కరు నీకు సంతోషాన్ని పంచిపెట్టలేరు. ఒకవేళ లోకము నీకు సంతోషం ఇస్తున్నప్పటికీ కూడా అది ఎంత మాత్రం అంటే క్షణము మాత్రమే, క్షణికమైపోయేది. అంతలో సంతోషం కనబడుతుంది, అంతలో దూరం అయిపోతుంది. అప్పటికప్పుడే నవ్వగలుగుతావు, అప్పటికప్పుడే పరవశించగలుగుతావు. మరలా కొన్ని క్షణాలు గడిచిన తర్వాత అదే దుఃఖం, అదే వేదన, అదే బాధ. ఎందుకంటే లోకం ఒక వ్యక్తికి ఏ సంతోషం ఇచ్చినా అది క్షణికమైనది.
క్షణము మాత్రము ఉండేది. లోకములో మనకి ఎక్కడికి వెళ్ళిన సంతోషం దొరుకుతుందండి, దొరకదు అని నేను చెప్పను. ఎంత మటుకు నీ జీవితాంతం ఉంటుందా? నీ బ్రతుకు దినములన్నిట ఉంటుందా? లేదు, అప్పటికప్పుడే ఆ సంతోషం కనపడుతుంది. ఒక మాట చెప్పనా, నీటి మీద పయనిస్తున్న బుడగ వంటిది సంతోషం అండి. అంతలో కనపడుతుంది, అంతలో మాయమైపోతుంది. సంతోషం కూడా అలాగేనండి. నీటి మీద వెళుతున్న బుడగ కనపడి మాయమైపోయినట్లుగా లోకమిచ్చే సంతోషము కూడా అంతలో కనపడుతుంది, అంతలో మాయమైపోతుంది. కానీ ప్రభు ఇచ్చే సంతోషం అలా ఉండదు. ప్రభు ఇచ్చే ఆనందం అలా ఉండదు. ఎలా ఉంటుందంటే నీ బ్రతుకు దినములన్నిట నీకు ఆనందం కలుగుతుంది. ఆ ప్రజలు అదే అంటారు, ఇప్పటి వరకు మేము ఏడుస్తూ వచ్చామయ్యా, ఇప్పటి వరకు కన్నీళ్ళ మధ్యలోనే మేము బ్రతుకుతూ వచ్చాం. కానీ ఎప్పుడైతే మా దేవుని సన్నిధిని మేము ఆశ్రయించామో, మా దేవుని సన్నిధిలో మాకు ఏం కలుగుతుందంటే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని సంతోషం మా దేవుడు మాకు దయచేశారు అంటారండి. నిజమే. ఈ రోజున మన కుటుంబాలలో ఎందుకు సంతోషం కరువైపోయిందో తెలుసా? ఎందుకు ఈ రోజున మన కుటుంబాలు కన్నీళ్ళ మధ్యలో నిలబడ్డాయో తెలుసా? నీవు చేస్తున్న ఒక దానిలో ఎందుకు సంతోషం లేకుండా బ్రతకగలుగుతున్నావో తెలుసా? నీకు నీవే ఆరాటపడుతున్నావు నేను సంతోషకరంగా ఉండాలని. నీకు నీవే పరుగులు తీస్తున్నావు నేను ఆనందకరంగా జీవించాలని. కానీ కుదురుతుందా? కుదరదండి. ఒక కుటుంబం సంతోషించాలి అన్నా, ఒక కుటుంబం ఆనందించాలన్నా ఆ ఆనందం సంతోషం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధికి దూరం అయిపోయి సంతోషాన్ని చేతులారా పాడు చేసుకుంటూ వస్తున్నావేమో. దేవుని సన్నిధి మీద మక్కువ లేక, దేవుని సన్నిధి మీద నీకు ఒక బాధ్యత లేక, దేవుని సన్నిధికి రాకుండా నీకు నచ్చిన మార్గాలు నడిపించబడుతున్నావేమో. అందుకే కదా దుఃఖం, అందుకే కదా వేదన, అందుకే కదా బాధ. ఈరోజు నువ్వు ఎవరువైనా కావచ్చండి, నువ్వు ఎవరువైనా కావచ్చు. నీకు సంతోషం కలగాలి అంటే నీ డబ్బులో నీకు సంతోషం దొరకదు, నీకు కలిగిన అందములో నీకు సంతోషం దొరకదు, నీకు కలిగిన స్థితిలో నీకు సంతోషం దొరకదు, నీకు కలిగిన వ్యాపారంలో నీకు సంతోషం దొరకదు, నీకు కలిగిన ఉద్యోగంలో నీకు సంతోషం దొరకదు. నీకు సంతోషం కలగాలి అన్నా, నీవు ఆనందకరంగా బ్రతకాలన్నా, సంతోషంతో సాగి వెళ్ళాలన్నా, నీవు దేవుని సన్నిధిలో అడుగు పెట్టగలిగితే లోకము ఇవ్వలేని సంతోషం నా దేవుడు తప్పక నీకు దయచేయబోతూ ఉన్నారు, తప్పక నీవు అనుభవించబోతూ ఉన్నావు. ఈరోజు మనసును మార్చుకొని, ఈరోజు నీ మనసు నూతనముగా చేసుకొని, ఈ రోజు నుంచి ఒక నిర్ణయం నువ్వు తీసుకోగలిగితే నిశ్చయముగా దేవుని మందిరంలో నేను అడుగు పెడతాను. ఏ రోజు కూడా దేవుని సహవాసానికి, దేవుని సన్నిధికి నేను దూరము కాను అని నువ్వు నిర్ణయము తీసుకొని నీ జీవిత పయనమును ముందుకు కొనసాగించుకోగలిగితే నిశ్చయముగా నా దేవుడు ఇప్పటి వరకు చూడని సంతోషం నీవు నీ కుటుంబం అనుభవించేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు.
ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. అద్భుతమైన కార్యం నీవు చూచినట్లుగా, నీ కుటుంబం అనుభవించినట్లుగా నా దేవుడు నీ కుటుంబంలో సంతోషాన్ని నిలబెట్టునుగాక. ఒకవేళ ఏ విషయాల్లో నువ్వు కంటతడి పెడుతూ కన్నీరు కారుస్తూ సంతోషం నీకు దూరమైపోయిందో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో మనసు విప్పి మనసారా నీకు కలుగుతున్న ఆ వేదనను బట్టి దేవుని సన్నిధిలోనికి రా, దేవుని పాదాలు పట్టుకో, దేవుని సన్నిధిలో చేరి నీవు ఆయన అడగగలిగితే అక్కడే అద్భుతం చేసి ముగిస్తాడు ఆయనండి. నీవు దేవుని సన్నిధిలోకి వచ్చి అడిగిన మరుక్షణమే లేఖనములో మనం చదివితే మన పితరులు చాలామంది అండి, రాజులైతేనేమి, సామాన్యమైన మనుషులైతేనేమి, వారికి కలిగిన బాధలన్నింటిలో ఎక్కడికి వెళుతున్నారు అంటే దేవుని సన్నిధిలోనికి. అందుకే సొలొమోనుతో దేవుడు కూడా చెప్తాడు కదండి, చూడు ఈ కట్టబడిన ఈ ఆలయము దగ్గరికి వచ్చి ఎవరైతే తమ్మును తాము తగ్గించుకొని నా సన్నిధిలో చేరి ప్రార్థిస్తారో నిశ్చయముగా నేను వారి మొరను వింటాను అన్నాడు. అంటే ఆయన సన్నిధిలోనికి వచ్చి ఏ వ్యక్తి మొరపెడతాడో, ఆయన సన్నిధిలోనికి వచ్చి ఏ వ్యక్తి ఆనందం కావాలని ఆశపడతాడో ఆ వ్యక్తి మొరను విని అతనికి ఆనందము దయచేస్తాడంటండి. అందుకే మన పితరులు చాలామంది కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు, ఇబ్బందుల మధ్య నిలబడినప్పుడు తిన్నగా దేవుని సన్నిధిలోకి రావటం వారికి ఆనవాయితీ. దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని పాదాలు పట్టుకుని దేవుని అడగటం వారికి ఒక ఆనవాయితీ అండి, ఒక నిబంధన. దేవుని సన్నిధిలోకి వస్తారు, అడుగుతారు, మేలును పొంది తిరిగి వెళ్ళగలుగుతారు. అంటే దేవుని సన్నిధిలోనికి వస్తే ఎక్కడ లేని ఆనందం చూడగలుగుతారండి, ఎక్కడ లేని సహాయం పొందుకోగలుగుతారు. అందుకే ఓ సేవకుడిగా నేను మీతో చెప్తున్నానండి, మన పితరులు దేవుని సన్నిధిలోకి వచ్చి మేలును పొంది సంతోషాన్ని చేతపట్టుకొని తిరిగి వెళ్ళినట్లుగా నీవు కూడా ఆనందము చేతపట్టుకొని నీవు సమాజంలో విలువగా నిలబడాలి అంటే నీవు దేవుని సన్నిధిలోనికి మానక, దేవుడు నీకు ఇచ్చిన ఆ సమయాన్ని వ్యర్థపరుచుకోకుండా ఆ సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి వినయము విధేయత కలిగి నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని పాదాలు పట్టుకొని ఆయన వైపు చూడగలిగితే తప్పక ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి సంతోషం నీవు అనుభవించగలుగుతావు. ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి ఆనందాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఓ సేవకుడిగా నా ముగింపు మాటలుగా మీతో చెప్తున్నానండి, ఈ క్షణం వరకు సంతోషం సమాధానం నీ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందా? నీవు మానక దేవుడు నీకు ఇచ్చిన ఆ సమయాన్ని సద్వినియోగపరుచుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి నీవు అడుగు పెట్టగలిగితే తప్పక ఆ దినమే, నీవు దేవుని సన్నిధిలో అడుగు పెట్టిన ఆ దినమే, నీవు దేవుని సన్నిధికి వచ్చిన దినమే నా దేవుడు నీ కుటుంబానికి సంతోషాన్ని కలగ చేయబోతున్నాడు, ఆనందం దయచేయబోతూ ఉన్నాడు. సంతోషముతో, సమాధానముతో, ఆనందముతో నీ బ్రతుకు దినములన్నిట నువ్వు సాగి వెళ్ళబోతూ ఉన్నావు. అందుకని నీవు దేవుని సన్నిధిలోనికి వస్తే ఆ దేవుని సన్నిధిలో దాచబడిన ప్రతి సమాధానముతో కూడిన సంతోషం, ఆనందముతో కూడిన సంతోషం నీవు తప్పక అనుభవించబోతూ ఉన్నావు. ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నుండి నా దేవుడు తప్పక అన్ని విషయాలలో మీ కుటుంబాలకు సంతోషమును దయచేయునుగాక, ఆనందమును దయచేయునుగాక. ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి సంతోషం మీ కుటుంబాలన్నీ అనుభవించునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి. ఈ విధంగా స్తుతించినట్లుగా మీరు సహాయం చేశారు. మరొక దినం మీరు మాకు అనుగ్రహించారు నాయన. నిజమే, మేము ఆనందకరంగా సంతోషకరంగా మేము బ్రతకాలి అంటే నీ సన్నిధిలో మేము అడుగు పెడితే నీ సన్నిధిలో ఉన్న ఆనందము చేత మేము బ్రతకగలుగుతామని మీ లేఖనాలు సెలవిచ్చాయి. నిశ్చయముగా ఎందరైతే కోరుకుంటున్నారో ప్రతి కుటుంబం ఆనందకరంగా జీవించాలని ఎందరైతే ఆశపడి నీ సన్నిధిలోకి వచ్చి అడుగుతున్నారో ప్రతి ఒక్కరికి దేవా సంతోషం కలుగ చేయండి, ఆనందం కలుగ చేయండి. ప్రతి కుటుంబానికి సంతోషం సమాధానంతో కూడిన ఆనందం ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించబోతున్నందుకే అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినపు మనుగడ ఆనందకరంగా బిడ్డలు ముగించుకునే దానికి సహాయం చేయమని, అన్ని విషయాలు మీరు తోడై ఆశీర్వాదకరంగా నడిపించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా దేవుడు మీకు తోడై ఉండి సమాధానముతో కూడిన సంతోషం మీ కుటుంబాలకు నా దేవుడు సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్.